Friend, this is DSR with morning news. First headlines. బీసీ కోటపై నేడు సుప్రీంలో పిటిషన్. హైకోర్టు ఇచ్చిన స్టేను సవాల్ చేయనున్న ప్రభుత్వం. ఇప్పటికే సీనియర్ అడ్వకేట్లు చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి.
9పై హైకోర్టు ఇచ్చిన స్టేను సుప్రీంకోర్టులో సవాల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు సోమవారం స్పెషల్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్లు అభిషేక్ మను సింఘ్వి, సిద్ధార్థ్ దవేతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. రిజర్వేషన్ల విషయంలో ఇందిరా సాహ్ని వర్సెస్ యూనియన్ గవర్నమెంట్ కేసులో గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు బీసీ రిజర్వేషన్లకు అడ్డంకి కాదని రాష్ట్ర ప్రభుత్వం వాదనలు వినిపించాలని భావిస్తుంది. విద్యా, ఉపాధి రంగాల్లో మాత్రమే రిజర్వేషన్లు 50% దాటొద్దని ఆ తీర్పు చెప్తుందని అంశాన్ని న్యాయస్థానానికి నివేదించే ఆస్కారం ఉంది. ఈ అన్ని అంశాలను పొందుపరుస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ నేతృత్వంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి అధికారులు సోమవారం ఢిల్లీ వెళ్లనున్నారు. తొలుత న్యాయ నిపుణులతో భేటీ తర్వాత హైకోర్టుపై స్టే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నట్లు సమాచారం. చలి షురు, 16 డిగ్రీలు పడిపోతున్న రాత్రి టెంపరేచర్లు, వచ్చే 3 రోజులు వర్షాలు పడే ఛాన్స్. రాష్ట్రంలో చలికాలం క్రమంగా పెరుగుతుంది. నైరుతి రుతుపవనాల కాలం అయిపోవడంతో వర్షాలు చాలా తగ్గుముఖం పట్టడంతో రాత్రిపూట చలిగాలులు వీస్తున్నాయి. ఆరేడు జిల్లాలో చలి తీవ్రత కొంచెం ఎక్కువగానే నమోదవుతుంది. సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్, మెదక్లో 16 డిగ్రీల మేర రాత్రి టెంపరేచర్లు నమోదయ్యాయి. అత్యల్పంగా సంగారెడ్డి జిల్లా ముగ్దంపల్లిలో 16.2 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రంగారెడ్డి జిల్లా ఎలిమినేడులో 16.3 డిగ్రీలు, వికారాబాద్లో 16.6, మెదక్లో 16.6, సిద్దిపేటలో 17.4, రాజన్న సిరిసిల్లాలో 17.6, కామారెడ్డిలో 17.8, నాగర్ కర్నూలు జిల్లాలో 17.8 డిగ్రీల చొప్పున రాత్రి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వడ్లు లేవు, బియ్యం లేవు, వేల కోట్లు లూటి, ఫేక్ ట్రక్ షీట్లతో మిల్లర్లు స్కామ్, 10 ఏళ్ల నుంచి ఇదే కథ. కౌలు రైతుల కోసం కేటాయించిన ఆప్షన్లతో దమ్దా, కుటుంబ సభ్యులు తెలిసినోళ్ల పేర్లు చేర్చి 2000 కోట్లకు పైగా దోపిడీ. సహకరించిన మరికొందరు ఆఫీసర్లు, సెంటర్ల నిర్వాహకులు సీఎంఆర్ బియ్యం ఇవ్వకపోవడం వెనుక మతలబ్ ఇదే. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో బయటపడుతున్న భాగోతం. నేడు డిసెంబర్ సూర్యాపేట జిల్లాలో 4 మిల్లులపై దాడులు నిర్వహించగా 2 మిల్లుల్లో భారీ అక్రమాలు జరిగినట్టు గుర్తించారు. తిరుమలగిరిలో సూర్యాపేట రైస్ మిల్లర్ల అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడి ఇమిడి సోమనర్సయ్యకు చెందిన Santoshimata rice mill, Raghuram rice industry దాదాపు 220 కోట్ల సీఎంఆర్ రైస్ పక్కదారి పట్టించినట్లు అధికారులు తేల్చారు. వీటితో పాటు కోదాడ వెంకటేశ్వర రైస్ మిల్లులో 90 కోట్లు సీఎంఆర్ బియ్యం మాయమైనట్లు గుర్తించారు. మొదట్లో మరాడించిన వడ్లను అమ్ముకొని సీఎంఆర్ ఎగవేశారని భావించగా ప్రస్తుతం ఫేక్ ట్రక్ షీట్ల వ్యవహారం వెలుగులోకి రావడంతో సూర్యాపేట జిల్లాలో మరోసారి తనిఖీలు చేపట్టేందుకు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు రెడీ అవుతున్నారు.
రాష్ట్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు అడ్డగోలుగా మిల్లర్లు నడిపిన భారీ స్కామ్ బయటపడింది. వడ్లు కొనకుండానే కొన్నట్లు రికార్డులు చూపించి వేల కోట్లు దోచేశారు. ఫేక్ ట్రక్ షీట్లతో జరిగిన ఈ దందా వెనుక సూత్రధారులు రైస్ మిల్లర్లు కాగా వీరిని కొందరు అగ్రికల్చర్ ఆఫీసర్లు, సెంటర్ నిర్వాహకులు, సివిల్ సప్లై ఆఫీసర్లు సహకరించినట్టు తెలిసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మొదలైన దందా ఇప్పటికీ కొనసాగుతుంది. వడ్లు కేటాయించినట్లు రికార్డులో ఉండడం కానీ ఆ మేరకు కస్టమ్ మిల్లింగ్ రైస్ రాకపోవడంతో ఇటీవల సివిల్ సప్లై కొత్త commissioner Stephen Ravindra vigilance enforcement తనిఖీలకు ఆదేశించినారు. జిల్లాలో తనిఖీలు ప్రారంభించగానే ఈ స్కామ్ బయటపడింది. గత 10 ఏళ్లుగా మిల్లర్లు ప్రభుత్వానికి బియ్యం ఇవ్వకపోవడం వెనుక అసలు మతలబ్ ఇదే విషయం వెలుగులోకి వచ్చింది. ఎంక్వైరీ ఆఫీసర్లు తీగలాగే కొద్దీ డొంక కదులుతుంది. ఇలా ఫేక్ ట్రాక్ షీట్లతో పక్కదారి పట్టించిన నిధులు 2000 కోట్లకు పైగా ఉన్నట్లు అధికారులు ప్రాథమిక విచారణలో తెలిసింది. 10 ఏళ్లలో ఇబ్బడి ముబ్బడిగా రైస్ మిల్లులు రైతులు పండించిన వడ్లను మద్దతు ధరకు కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో వానాకాలం యాసంగి సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తుంది. రైతుల సౌలభ్యం కోసం సెంటర్ల సంఖ్యను పెంచుతూ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాల సీజన్లో 8,000కు పైగా కొనుగోలు సెంటర్లను ఏర్పాటు చేయబోతుంది. వడ్ల సేకరణ కోసం ప్రభుత్వం ఒక సీజన్లో తక్కువలో తక్కువ 20,000 కోట్లకు పైగా నిధులు ఖర్చు చేస్తుంది. కాగా ఉమ్మడి ఏపీలో నష్టాలు పట్టిన రైస్ మిల్లర్లు ఒక దశలో మూసివేసే స్థితికి చేరుకున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఒక్కసారిగా సీన్ మారింది. సర్కారే వడ్లను కొని ఎలాంటి బ్యాంక్ గ్యారెంటీ లేకుండా కోట్ల విలువైన వడ్లను రైసు మిల్లర్లకు కేటాయించడం మొదలైంది. 6 రోజులుగా మార్చురీలోనే Haryana IPS officer Puran Kumar suicide కేసులో డీజీపీ శత్రుజిత్ను రోహ్తక్ మాజీ ఎస్పీ నరేంద్రను అరెస్ట్ చేయాల్సిందేనని బాధిత కుటుంబ సభ్యులు ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అప్పటి వరకు డెడ్ బాడీకి పోస్టుమార్టం నిర్వహించేందుకు ఒప్పుకోబోమని చెప్పారు. బీజేపీ జేడీయూకు 100 చొప్పున సీట్లు. బీహార్ ఎన్నికల కూటమిలో సీట్ల పంపకం ఫైనల్ అయింది. బీజేపీ జేడీయూ 101 చొప్పున సీట్లతో పోటీ చేయనున్నట్లు, ఎల్జేపీకి 29 సీట్లు, రాష్ట్రీయ లోక్ మోర్చా, హిందుస్థాన్ ఆసాం మోర్చా పార్టీలకు 16 చొప్పున సీట్లు కేటాయించారు. Aussies record chasing. Women's world కప్లో భారత్పై ఆస్ట్రేలియా రికార్డు సృష్టించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇండియా 48.5 ఓవర్లో 330 రన్స్కు ఆల్అవుట్ అయింది. అనంతరం బ్యాటింగ్ దిగిన ఆసీస్ వన్డే రికార్డ్ చేజింగ్లో చేసి 3 వికెట్ల తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. 49 ఓవర్లలో 331/7 స్కోర్ చేసింది. జూబ్లీహిల్స్ బైపోల్కు నేడు నోటిఫికేషన్. ఈ నెల 21 వరకు నామినేషన్ల స్వీకరణ. ఎన్కోర్ పోర్టల్ ద్వారా డిజిటల్ నామినేషన్ సమర్పణకు అవకాశం. ఈ నెల 22న నామినేషన్ల పరిశీలన, 24 వరకు విత్డ్రాకు ఛాన్స్. వచ్చే నెల 11న ఎలక్షన్స్, 14న రిజల్ట్. జూబ్లీహిల్స్ నియోజకవర్గం బై ఎలక్షన్ కోసం ఎన్నికల సంఘం సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయనున్నది. ఈ నెల 21 వరకు నామినేషన్లు స్వీకరిస్తుంది. ఈ వ్యవధిలో ప్రభుత్వం సెలవు దినాలు మినహా అన్ని రోజుల్లో అభ్యర్థులు నామినేషన్లు షేక్పేట ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ ఆఫీసర్ సమర్పించవచ్చు. ఎన్నికల అధికారులు నామినేషన్ల ప్రక్రియ సక్రమంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అభ్యర్థులు, రాజకీయ పార్టీలు అందుబాటులో ఉన్న నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని అధికారులు సూచించారు. ఈ నెల 22న నామినేషన్ల పరిశీలన ఉంటుంది.
ర్యాపిడో బైకును ఢీకొట్టిన ఇసుక లారీ, డాక్టర్ ర్యాపిడో డ్రైవర్ మృతి. హైదరాబాద్లో ఘటన. Doctor the Jagtial, Rapido driver the Khammam, lorry driver arrest. Rapido bike ఇసుక లారీ ఢీకొట్టడంతో దానిపై ప్రయాణిస్తున్న డాక్టర్తో పాటు ర్యాపిడో డ్రైవర్ మృతి చెందారు. ఈ ఘటన ఆదివారం హైదరాబాద్లో జరిగింది. ఖమ్మం జిల్లాలో హవేలీకి చెందిన యుద్ధంగల నవీన్ 30 కొంతకాలం కింద హైదరాబాద్కు వచ్చి జేఎన్టీయూ సమీపంలో ఉంటున్నాడు. బీఆర్ఎస్ ప్రజలకు పనికిరాని పార్టీ, అది అనేక స్కాముల్లో ఇరుక్కుంది. ఏలేటి మహేష్ గత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు గెలవలేదు, భవిష్యత్తులో బీజేపీదే అధికారమని ధీమా. హామీల అమలుపై కాంగ్రెస్ సర్కారు చర్చకు సిద్ధమా అని సవాల్. బీజేపీ పూజకు పనికిరాని పువ్వు, ఆ పార్టీతో రాష్ట్రానికి రూపాయి పని జరగలేదు కేటీఆర్ అంటుండ్రు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ బీజేపీలకు ఓటేస్తే మోరీలో వేసినట్టే, కేసీఆర్ సీఎం అయితే మళ్ళీ అభివృద్ధి అని వ్యాఖ్య. రిజర్వేషన్ల సాధనకు తెలంగాణ బీసీ జేఏసీ చైర్మన్గా ఎంపీ are Krishnaiah, working చైర్మన్గా జాజుల శ్రీనివాస్ గౌడ్, వైస్ చైర్మన్గా విజిఆర్ నారగోని, కో చైర్మన్లుగా దాసు సురేష్, రాజారాం యాదవ్, కోఆర్డినేటర్గా గుజ్జ కృష్ణ. బీసీ సంఘాల మేధావులు, ఉద్యోగులు సమావేశమై జేఏసీగా ఆవిర్భావం. స్థానిక ఎన్నికల్లో కాదు చట్టసభల్లో బీసీ కోట కోసం ఉద్యమిస్తామని ప్రకటన. ఈ నెల 13న నేషనల్ హైవే దిగ్బంధం, 14న రాష్ట్ర బంద్ వాయిదా. ఉమ్మడిగా ఈ నెల 18న రాష్ట్ర బంద్, దేశాన్ని కదిలించేలా ఉద్యమిస్తాం కృష్ణయ్య. అసలు యుద్ధం ఇప్పుడే మొదలైంది జాజుల. బాలగోపాల్ నేటి తరానికి స్ఫూర్తి. సమాజంలో అనేక ప్రశ్నలకు ఆయన రచనలో సమాధానం. మానవ హక్కుల నేత 16వ సంస్మరణ సభలో వక్తలు ప్రజాస్వామ్యాన్ని కేంద్రం బలహీనపరుస్తుందని విమర్శ. మొన్న ఆయిల్ పామ్ నేడు కాటన్ రైతుల గోస. కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాలు తగ్గించడంతో పత్తికి పడిపోయిన డిమాండ్. ఆర్డర్లు లేక పత్తి రేట్లు తగ్గిస్తున్న వ్యాపారులు. కేంద్రం ట్రేడ్ పాలసీ ఆయిల్ ఫామ్ గెలల రేట్లు డౌన్. తీవ్రంగా నష్టపోతున్న ఆయిల్ ఫామ్ పత్తి రైతులు. విదేశీ పత్తిపై దిగుమతి సుంకం ఎత్తివేయడం అన్యాయం. మంత్రి తుమ్మల ప్రత్యామ్నాయం చర్యలతో రైతులను ఆదుకోవాలని డిమాండ్. కేంద్రం తీసుకుంటున్న నిర్ణయాలతో రైతాంగంపై దెబ్బ మీద దెబ్బ పడుతుంది. కొత్త ట్రేడ్ పాలసీలతో ఆయిల్ పామ్ పత్తి రైతులకు శాపంగా మారుతున్నాయి. విదేశాల నుంచి వచ్చే వాణిజ్య మండలపై దిగుమతి సుంకాలు తగ్గింపు, పన్ను మినహాయింపు వల్ల దేశీయ మార్కెట్లో వాటి డిమాండ్ తగ్గుతుంది. దీంతో ఆర్డర్లు లేక వ్యాపారులు ధరలు తగ్గిస్తున్నారు. ఫలితంగా పామాయిల్ పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం 2.70 లక్షల పైగా ఎకరాల్లో 73,744 మంది రైతులు ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారు. కేంద్రం క్రూడ్ పామ్ ఆయిల్పై కస్టమ్స్ సుంకాన్ని 27.5 నుంచి 16.5% తగ్గించింది.